नमस्ते, मैं लोग चेन्नई से आया। चेन्नई से आया। इधर 30% डिस्काउंट है आप लोग का। 3 in 1 table आप लोग देख लिए। ये सोफा, उसके बाद राइटिंग टेबल, आपको स्टोरेज भी मिल जाएगा। 30% डिस्काउंट में मिल जाएगा। Free home delivery, including free। ये 5500 विथ फैब्रिक कलर्स भी चॉइस मिल जाएगा आपको। ये वाला आपको रिक्लाइनर है, 9500 है, 9500 दोनों का साथ। फैब्रिक चॉइस भी मिल जाएगा आपको। ये थ्री पोर्शन है, एक बार मैं बताता हूँ आपको। ऐसा करके ऐसा कर सकते हैं, पैर भी ऊपर रख के कर सकते हैं। इसमें भी फैब्रिक सैंपल मिल जाएगा आपको। 9500 ऐसा आफ्टर डिस्काउंट। इसको पांच पोर्शन मिल जाएगा आपको। स्पेस क्राफ्ट फर्नीचर सबका लिखा हुआ इसमें, ब्रांडेड, 5 इयर्स गारंटी सबका। ये भी फोल्डेबल वाला आपको फोल्डेबल कॉट है, 5500 one foldable cot है। 6 क्वार्टर बाई 3 है फोल्डेबल कॉट। आप किधर भी सो सकते हैं, किधर भी लेके जा सकते हैं, ठीक है। एक्स्ट्रा बेड भी हो जाएगा आपको। ये 12,500, 12,500 after discount, 12,500। हाँ, लॉक भी कर सकते हैं आप लोग। ये फोल्डेबल आपको सब फोल्ड कर सकते हैं। चार कुर्सी इसका अंदर रख सकते हैं। इतना भी चाहिए स्पेस आपको चाहिए, अभी बड़ा हो जाएगा, अभी बड़ा हो जाएगा। चार आदमी, हाँ, चार आदमी आराम से बैठ के सो सकते हैं, खा सकते हैं। सॉरी।
12,500 అండి. మాది కంపెనీ స్పేస్ క్రాఫ్ట్ అండి. చెన్నై నుంచి వచ్చున్నాం మేము. 25 ఇయర్స్ ఓల్డ్ కంపెనీ ఇది. మాది అన్ని స్పేస్ సేవింగ్ ఐటమ్స్. ఇది ఒక చూడండి, సోఫా కమ్ బెడ్ ఇది. బయటకు లాగితే బెడ్ అవుతుంది. స్టోరేజ్ కూడా ఉన్నాయి. ఇంకే లాగితే బెడ్ అవుతుంది.
సైజ్ ఇది మీకు 6.25 5, అంటే ఇద్దరు పడుకోవచ్చు, పెద్దవాళ్ళు పడుకోవచ్చు, దివాన్లా వాడుకోవచ్చు. అంటే పిల్లలు, చిన్న పిల్లలు కావాలంటే చిన్న పిల్లలు పడుకోవచ్చు. ఏదైనా స్టోరేజ్ పెట్టుకోవాలంటే స్టోరేజ్ లోపల ఉన్నాయి స్టోరేజ్ అండి. ఇది ఒక సగం బెడ్ లాగా. మళ్ళీ ఇది అయితే మీకు ఫోల్డింగ్ బెడ్ అండి. ఇది అంటే మామూలు ఫోల్డింగ్ బెడ్ మీకు 6.25కి 3 వస్తుంది మార్కెట్లో. ఇది 6.25కి 4, 6.25కి 4 ప్లస్ రిక్లైనింగ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అంటే ఇద్దరు పడుకోవచ్చు. ఇవి లాక్ చేసుకోవచ్చు, లాక్ చేసుకుని ఎక్కడికైనా లాక్కోవచ్చు. ఇది అయితే మీకు 29,500 అండి. ఇది అయితే మీకు 16,500 ఇంక్లూడింగ్ పరుపుతో, ఇంక్లూడింగ్ డెలివరీ ఫ్రీ ఫ్రమ్ చెన్నై నుంచి మీ ఇంటి దాకా, రాజమండ్రి దాకా. అవునండి. ఇది అయితే మీకు ఒక స్టడీ చైర్, అంటే పిల్లలు కాదు పెద్దవాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇది స్టడీ చేసుకోవచ్చు. ఇది అడ్జస్టబుల్ కూడా ఉన్నాయి. ముందుగా వద్దంటే బయటికి లాగేసి కింద పెట్టేసి మామూలు చైర్లా వాడుకోవచ్చు. ఇది చైర్ కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. మామూలు ప్రైస్ అయితే మీకు ఇది 3,800, ఇప్పుడు ఆఫర్ ప్రైస్తో మీకు 2,800కి ఇస్తున్నాం. మాది ఇన్స్టాగ్రామ్లో అన్ని ఫేస్బుక్లో కూడా ఉన్నాయి, కానీ మీరు ప్రైస్ వేరియేషన్లో ఆఫర్లు ఇస్తున్నా ఈ 4 డేస్కి. అంటే చూడండి, ఇది సైజ్ ఇది 6x4 వస్తుంది వితౌట్ స్టోరేజ్. అంటే ఇది ప్రైస్ వేరియేషన్స్ వస్తుంది. ఇదైతే మీకు 19,500 వస్తుంది. మామూలు అయితే మీకు 24,500, ఇప్పుడు ఆఫర్ కాబట్టి 19,500 ఇస్తున్నాము ఇంక్లూడింగ్ డెలివరీ. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. బంకర్ బెడ్ అంటే సింగిల్ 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 అంటే 6.25కి 3, కింద 6.25కి 3, ఇద్దరు పడుకోవచ్చు, పిల్లలు పెద్దవాళ్ళు కూడా పడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఫ్యూచర్లో తీసి సెపరేట్ సెపరేట్గా వాడుకోవచ్చు. అంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా రెండు సింగిల్ లాగా వాడుకోవచ్చు. అలాంటి సేమ్ ఇది కింద డబుల్ పైన సింగిల్, అంటే ఒక ఫ్యామిలీ కింద పెద్దవాళ్ళు పైన ఒక కిడ్. ఇది కూడా ఫ్యూచర్లో తీసి సెపరేట్గా వాడుకోవచ్చు. ఇది అయితే మీకు ఇంక్లూడింగ్ పరుపుతో కలిపి 32,000 వస్తుంది. ఇది అయితే మీకు 24,500 వస్తుంది విత్ మ్యాట్రస్ ఇంక్లూడింగ్ డెలివరీ. అన్నిటికీ మాకు 5 ఇయర్స్ వారంటీతో ఇస్తున్నాము. మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, చెన్నై నుంచి వస్తున్నాము. 25 ఇయర్స్ ఓల్డ్ కంపెనీ మాది. వెబ్సైట్లో కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రైస్ రేంజెస్ కూడా మీకు ఆఫర్లో ఉన్నాయి ఇక్కడ. Space crafts. ఇది చూడండి, ఇది ఎక్స్ట్రా బెడ్ అండి. ఇది అంటే లాగేసి ఇది ఒక ఎక్స్ట్రా బెడ్. సో ఇందులో ఒక పెద్ద మనిషి పడుకోవచ్చు. ఇది ఏ కాట్లో అయినా, ఈ మంచమైనా ఈ మంచమైనా ఏదైనా మీకు అటాచ్మెంట్ చేసుకోవచ్చు.
ఇది మళ్ళీ ఫోల్డ్ చేసి లోపల తోసేసి మీకు స్పేస్ సేవ్ అవుతుంది. ఇది లేదు, ఇది యాక్చువల్ కాస్ట్ 32 అనేది ఇది మాత్రం. అది సపరేట్ కావాలంటే 10,000 ఇంక్లూడింగ్ పరుపు, పరుపుతో సహా.